హాయ్ ఫ్రెండ్స్, నిన్న మన గార్డెన్లో మనం ఇవి హార్వెస్ట్ చేసాం కదా డ్రాగన్ ఫ్రూట్స్. అయితే ఈ చిన్న ఫ్రూట్ మనం పింక్ పింక్ వచ్చిందని చెప్పాం కదా ఫ్రెండ్స్. ఇది కట్ చేయకపోయినా తెలుస్తుంది ఇందులో పింక్ వచ్చిందని చెప్పేసి. అయితే ఇది కూడా పింకే ఫ్రెండ్స్, లోపల చూడండి ఇదిగోండి కనిపిస్తుందా, ఇది కూడా పింకే అనమాట. అయితే ఇది మనకు వచ్చిన దాంట్లో ఇది హై పెద్దగా ఉందన్నమాట సైజు. అయితే ఈరోజు పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నాను కదా, స్నాక్స్ బాక్స్లోకి పెడదామని చెప్పేసి అనుకున్నాను. ఎలాగో ఈ రెండు పింక్ అని మాకు నాకు తెలిసాయి. ఇది ఏ కలర్ వస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. కట్ చేసి కట్ చేసి వాళ్ళకి స్నాక్స్లో పెడతాను చూడండి. ఇక్కడ చూడండి,
పింక్.
ఇది కూడా పింకే వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. ఇదిగోండి, దీన్ని ఇలా పీల్ ఆఫ్ చేద్దాం.
సర్కిల్గా వచ్చింది.
ఎంత బాగా వచ్చింది అసలు. స్నాక్స్లో కదా ఇలా కట్ చేసి పెడతాం. యాక్చువల్గా సీడ్స్ అంటే మనం ప్లాంటేషన్ చేసినప్పుడు మాత్రం త్రీ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, లోపల వైట్, ఎల్లో, పింక్ అనమాట. మనం ఇప్పుడు కట్ చేసిన ఫోర్ కూడా పింకే వచ్చాయి. ఇదిగోండి పిల్లలకి స్నాక్స్ పెట్టాను, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి హ్యాపీగా చెప్పుకుంటారు అనమాట, ఇవి మా గార్డెన్లో వచ్చినాయి అని చెప్పేసి. చూడండి, ఇంకొక ఫ్రూట్ కట్ చేస్తాను, వాళ్ళు తింటారు కదా. చిన్న ఫ్రూట్ కట్ చేస్తాను ఫ్రెండ్స్.
పెద్దది వచ్చి
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా పింక్ వచ్చింది.
అలా.
ఇలా మనం పండించుకొని తింటే అది చిన్నదైనా సరే ఎంతో హ్యాపీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత జ్యూసీగా మంచిగా షైన్ అవుతూ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఉంది వాళ్ళ లంచ్ బాక్స్ స్నాక్స్లోకి పెట్టాను అనమాట.
మా పండు తింటున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉంది పండు?
బాగుంది.
చాలా బాగుందని చెప్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మన పిల్లలకి హెల్తీగా మనం కొన్నైనా పెట్టవచ్చు అనమాట. సో dragon fruit కూడా చాలా హెల్తీకి మంచిది కదా. కుదిరితే మీరు కూడా స్టెమ్ కటింగ్ త్రూ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పండి.
బాయ్.